హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం ఎంత టేస్టీ అయినా ఈజీగా పది నిమిషాల్లో దోశ పిండితో రెడీ అయిపోయే పులి బొంగరాలండి. అంటే ఇవి పొంగనాలు అంటారు మా సైడు, మీరేమంటారో నాకు తెలీదు. ఈ కారం చట్నీ కాంబినేషన్తో సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ రెండు తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకునేసి ఒక ఏడు నుండి ఎండుమిరపకాయలు వేసుకునేసి కొద్దిగా కాళ్ళుప్పు వేసుకునేసి దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా పట్టేసినాం కదా, ఇప్పుడు ఇందులోనే ఒక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసుకునేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇది తాలింపు ఏం పెట్టాల్సిన అవసరం లేదు, ఇట్లే బాగుంటుంది కారం చట్నీ. చూసారు కదా, మొత్తం ఫైనల్గా ఇట్లా వచ్చేసింది. ఇది మొత్తం ఒక కప్పులోకి తీసుకునేస్తే సరిపోతుందండి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు, అంతే అండి ఈజీగా. ఇది మొత్తం తీసి వేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకుందామండి. మిక్సీ జార్లోనే ఒక చుక్క వేసుకునేసి ఇందులో పోసుకునేస్తే సరిపోతుంది. ఈ కారం అనేది మసాలా దోశకైనా ఎగ్ దోశకైనా చాలా బాగుంటుందండి. మా సైడ్ అయితే ఇష్టంగా మాకైతే ఇది ఫేమస్ కూడా, చాలా సూపర్గా ఉంటుంది. మొత్తం ఇప్పుడు ఇది కలబెట్టుకునేసి పక్కన ఉంచుకునేసి దోశ పిండి తీసుకునేద్దాం. దోశ పిండి అనేది ఏం కొలత ఏం కాదండి, మన ఇష్టము, ఎంతైనా తీసుకోవచ్చు కదా, మనకి చేసేదాన్ని బట్టి ఉంటుంది. ఎన్ని పొంగనాలు కావాలంటే అంత. కొద్దిగా కొత్తిమీర, ఒక రెండు సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయలు, అలాగే ఒక ఉల్లిపాయ కూడా అండి సన్న సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి కూడా వేసుకునేద్దాం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఉప్పు, అదే సాల్ట్ అండి, కొద్దిగా సోడా, కొద్దిగా పసుపు మొత్తం వేసుకునేసి దీన్ని బాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం దీనికి పట్టించిన తర్వాత నేనైతే ఇందులో కొద్దిగా పచ్చనిపప్పు వేస్తా ఉన్నానండి. అది నూనెలో బాగా ఫ్రై చేసుకున్నాను. ఇందులో పచ్చనిపప్పు వేసి చేస్తే మనము పొంగనాలు తినేప్పుడు చాలా బాగుంటుందండి టేస్టీగా. ఇందులో ఇప్పుడు వాటర్ వేయాల్సిన అవసరం లేదు, పిండి కొంచెం గట్టిగానే ఉండాలి కాబట్టి నేను అట్లే కలిపేస్తా ఉన్నాను. చూసారు కదా, ఇవి వేయించి పెట్టుకున్నాను. ఇవి వేసుకుంటే చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో మనం పొంగనాలు తినేప్పుడు ఒక్కసారి ఇట్లా ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు మొత్తం ఇది కలిపి పక్కన ఉంచుకునేసి ఇప్పుడు మనం స్టవ్ మీద పెనం పెట్టుకునేద్దాం. దీనికి కొద్ది కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి. ఇట్లా నేను చూపిస్తా ఉన్నట్టుగా మొత్తం పూసుకునేసిన తర్వాత మంట మీడియంలోనే ఉండాలండి ఇప్పటి వరకు మాత్రం. మళ్ళీ పిండి వేసిన తర్వాత లో ఫ్లేమ్ లేక మార్చుకోవాలి, లేకపోతే తొందరగా మాడిపోతాయి ఇవి. ఈజీగా పది నిమిషాల్లో చేసుకోవచ్చండి. సాయంత్రం పూట స్నాక్స్ కావాలన్నప్పుడు పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతాయి. అదే కారం చట్నీ కూడా దోశ కూడా వేసుకోవచ్చు చూడండి ఒకసారి, ఎగ్ దోశ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఇట్లా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక్కొక్కటిగా నేను రెండు విధాలుగా చూపిస్తానండి. ఇవి ఇట్లా వేసుకునేసి దీనికే ఒక స్టిక్ లాగా వచ్చి ఉంటుంది, ఆ దాంతో తీస్తాము. ఒకవేళ అది లేకపోతే పుల్లతో కూడా తీసుకోవచ్చండి, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇట్లా ఆయిల్ వేసుకునేసి ఇప్పుడు ఇది కొంచెం కొంచెం కుక్ అయిన తర్వాత మనం తిప్పుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా చూసారు కదండి, ఇవి బాగా ఇట్లా ఉడికిపోయిండాయి. మనం అందుకే ముందు వేసేప్పుడు మీడియంలో పెట్టుకునేసి వేసిన తర్వాత సిమ్లోకి మార్చుకోవాలి. ఇట్లా ఒక్కొక్కటిగా తీసుకోవాలి. ఇప్పుడు మనకు తీసేప్పుడు కొంచెం ఇది ఇబ్బందిగా ఉన్నా తీసిన తర్వాత ఇప్పుడు ఈ పక్క తిప్పుతాం కదా, మళ్ళీ ఇంకొక సైడ్ కూడా ఇట్లే రెండు వైపులా దీన్ని ఇట్లే తిప్పుకొని ఉడికించుకునేస్తే చాలా బాగా వస్తాయి చేపులు కూడా. ఇప్పుడు మనము ఈ దీంతో కాకుండా మన దగ్గర టూత్ టిక్ ఉంటాయి కదా, వాటితో కూడా ఎలా తీయాలనో అది కూడా చూపిస్తాను. చూసారు కదా, షేపులు కూడా బాగా వచ్చినాయి. ఇప్పుడు మొత్తం ఇవి తీసుకునేద్దాం. మొత్తం తీసుకున్న తర్వాత రెండోసారి కూడా వేసుకునేద్దామండి. ఇవి మొత్తం తీసేసి ఆయిల్ పూసేసి రెండోసారి కూడా వేసుకున్నాము. ఇప్పుడు రెండోసారి మనము టూత్ టిక్తో ఎలా తీయాలనో చూద్దామండి. నేను వేస్తా ఉంటే మా అమ్మాయి కూడా వచ్చి మా అమ్మాయి చేస్తా ఉందండి ఇదంతా. చూసారు కదా, ఆయిల్ కూడా నిదానంగా వేస్తా ఉంది. టూత్ టిక్తో కూడా నేను తీస్తాను మమ్మీ అంట వచ్చి ఒక్కొక్కటిగా తీస్తా ఉంది. నీకు రాదు నాయన పక్కకు వచ్చేయంటే కూడా వినలా. చూసారు కదా, మళ్ళీ ఇంక నేనే తీయాల్సి వస్తుంది. ఇప్పుడు మొత్తం ఒక రెండు తీసేసింది, ఇంకొకటి కూడా తీసేసింది. మొత్తం ఇప్పుడు మళ్ళీ నేను తీసినానండి, ఆ అమ్మాయికి సరిగ్గా రాలేదు కాబట్టి. చూసారు కదండి, మొత్తము బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు సెంటర్లోకి తీసుకునేద్దాం. తీసుకునేసి ఆ ఏమన్నా ఉడకకపోతే అవి కూడా ఈ పక్కకు వేసి కాల్చుకునేస్తే సరిపోతుంది. ఇంతే అండి, ఎంతో ఈజీగా రెడీ అయిపోద్ది. ఇలాంటివి చేసేప్పుడు మా అమ్మాయి నేను కూడా వచ్చి చేస్తాను మమ్మీ అని వస్తుంది. ఆ అమ్మాయికి వంట రాకపోయినా కూడా ఆ అమ్మాయి ఇష్టం ఎందుకు కాదనాలని చెప్పి రమ్మన్నానండి. మొత్తానికి ఏదో సాధించింది, ఒకటి రెండు తిప్పేసి. ఓకే అండి, ఫైనల్గా రెడీ అయిపోయింది కదా కారం చట్నీ పొంగనాలు. ఒక్కసారి ఇది మీరు కూడా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో కింద కామెంట్లో చెప్పండి నాకు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. శనగపప్పు వేసిన దానివల్ల ఇట్లా మధ్యలో తగులుతా చాలా బాగుంటుంది.